నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ముగ్గురు ప్రవాసులను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మద్యం అక్రమ రవాణా కేసులో ముగ్గురు ప్రవాసులను నేర పరిశోధన విభాగానికి చెందిన పోలీసులు సాల్మియా ప్రాంతంలో అరెస్టు చేసినట్లు తెలిపింది. స్థానికంగా ఉత్పత్తి చేయబడిన 213 మద్యం బాటిళ్లను సాల్మియాలో నిందితులు ఒక వ్యాన్ నుంచి మరొక వ్యానుకు మారుస్తూ ఉండగా పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారని చెప్పి, టాక్సీ నుంచి మరొక వాహనంలోకి మద్యం బాటిళ్లను తరలించేందుకు ప్రయత్నించగా రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు పట్టుకున్నారు. భద్రతా అధికారుల సమాచారం ప్రకారం ప్రవాసులు ఖాళీ స్థలం దగ్గర ఉన్నారని చెప్పి పోలీస్ పెట్రోలింగ్ వాహనం అటువైపు వచ్చినప్పుడు మరొక కారును ఆనుకొని పార్కింగ్ చేసిన టాక్సీని పోలీసులు గుర్తించడం జరిగింది. అనుమానితులు రెండు వాహనాల మధ్య ఏమాత్రం ఖాళీ లేకుండా రెండు వాహనాలు ఆనుకొని పార్కింగ్ చేయడం జరిగింది. ఇలా పార్కింగ్ చేశారంటే నేరపూరిత అనుమానం ఉన్నట్లు పోలీసులు వెంటనే గుర్తించి అక్కడికి వెళ్లి పోలీసులు చూడగా ఒక వాహనం నుంచి మరొక వాహనంలోకి మద్యం బాటిళ్లు వీళ్లు తరలిస్తూ ఉన్నారని చెప్పి పోలీసులను చూడగానే వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేయగా పోలీసులు వెంబడించి చాకచక్యంగా ముగ్గురు ప్రవాసులను అరెస్టు చేసి వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే వీరు అమ్ముతూ ఉన్న మద్యం బాటిల్ ఏదైతే ఉందో అది ఒకటి 10 దినార్లని చెప్పేసి, సాల్మియాలో ఎవరైనా మద్యం కావాలని ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్లి ఈ యొక్క లీటర్ బాటిల్ అయితే వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. దానికి 10 దినార్లు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి పోలీసులు తెలిపారు. కువైట్లో ఎవరైనా సరే ఇలా మద్యాన్ని ఇంటి దగ్గరికి డోర్ డెలివరీ చేసుకుంటూ ఉంటే వారి యొక్క వివరాలు కూడా పట్టుకున్న నిందితుల దగ్గర ఉన్నాయని చెప్పి వాళ్లపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మద్యం తాగేవారు జాగ్రత్తగా ఉండండి అన్న. మీ వరకు వచ్చిందంటే గాని ఫింగర్ వేసి పంపించడం తప్ప మరొక మార్గం ఉండదని ఆలోచించుకొని మద్యం మరియు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.